హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈ వీడియో ఏంటంటే పల్లి చట్నీ, జన్మలో మర్చిపోలేని పల్లి చట్నీ మా పల్లి మా పల్లెటూరు స్టైల్లో భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి. టమాటాలు, పచ్చిమిరపకాయ, పల్లీలు, ఎల్లిపాయలు అవి తీసుకున్న తర్వాత వేయించుకొని మంచిగా క్లీన్ చేసి కట్ చేసుకొని బాండీలో పెట్టుకొని బాండీకి ఆయిల్ పోసి పచ్చిమిరపకాయలు వేసిన తర్వాత బాగా వేయించుకోవాలా. ఇదైతే అసలు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మనం అయితే అసలు తినాలి కానీ బాగా ఉంది. మే ఆల్రెడీ నేనైతే తినేసాను కూడా. మార్నింగ్ టిఫిన్ చేయలేదని లైట్గా లంచే చేశాను. ఇంకో తిప్పిన తర్వాత, ఎందుకంటే రెండు ఒకేసారి అయితే టమాటాలు ఇవి బాగా అంటే మాడిపోతాయని ఫస్ట్ పచ్చిమిర్చి వేయించిన తర్వాత పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ టమాటాలు, కొంచెం ధనియాలు, జీలకర్ర. నేనైతే చింతపండు వేయలేదు, ఎందుకంటే చింతపండు గ్యాస్ ప్రాబ్లం కాబట్టి చింతపండు ఏమి వేయలేదు. కొంచెం పసుపు, ఎల్లిపాయలు అవి, కరివేపాకు వేద్దాం అనుకున్నాను, కరివేపాకు అయితే లేదు నా దగ్గర. బాగా వేయించిన తర్వాత ఇగో కొంచెం మాడిపోయింది కదా, మాడితే అంతే ఉంటాయి, కొంచెం అడుగును మాడితే బాగా వేయించాలి, ఎందుకంటే కొంచెం జ్యూసీ లెక్క రావాలి కదా. నేనైతే రోట్లో రోట్లో నూరుదని అనుకున్నాను కానీ పాప చికాకు చేస్తుందని మిక్సీలో పెట్టేసా. తర్వాత కొంచెం సాల్ట్ వేసిన తర్వాత ఇంకా మిక్సీలోకి మిక్సీ పట్టాలని పల్లీలు పొట్టు తీసి తీస్తాను. తర్వాత ఇక ఫస్ట్ మెత్తగా బట్టి పల్లీల తర్వాత అవి వేసాను, టమాటాలు పచ్చిమిరపకాయలు అవి వేసాను. మిక్సీ అయితే మంచిగా పెట్టాను, సూపర్గా ఉంది పల్లెటూరు స్టైల్లో. అసలు ఇలాంటి మీరు ఎప్పుడైనా చేయకపోతే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. సరేనా ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. సరేనా, బాయ్.